తెలంగాణ తల్లి కేవలం విగ్రహం మాత్రమే కాదు మన జాత్ ఆత్మగౌరవ ప్రతీక మన అస్తిత్వ పతాక మన జీవన గమనాన్ని నిర్దేశించే దీపిక మన భవిష్యత్ కర్తవ్యాన్ని నిరంతరం గుర్తు చేసే విధాత అందుకే ఇకపై ప్రతి ఏటా డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం అధికారికంగా నిర్వహించాలని ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సోనియా గాంధీ లేకుంటే ఈ జన్మలో కాదా మరో జన్మలో కూడా తెలంగాణ వచ్చేది కాదు ఆమెనే ఆమె పుణ్యాన్ని తెలంగాణ వచ్చింది అని చెప్పి సభలో అందరి సమక్షంలో వారు ప్రకటించడం జరిగింది నేను కూడా సభలో ఉన్నాం తెలంగాణ ప్రజలు ఉన్నది మీ రికార్డులో కూడా ఉన్నది ఈరోజు అలాంటి సోనియా గాంధీ పుట్టినరోజుతో పాటు తెలంగాణ అస్తిత్వాన్ని ప్రతీకలైన ఒక అమ్మలాంటి తెలంగాణ తల్లిని ఈరోజు ఆవిష్కరించుకుంటూ పోతున్న సందర్భంలో వాళ్ళు ఆ నాయకుడు కనీసం వచ్చి శుభాకాంక్షలు చెప్పేది పోయి బయట పిచ్చి పిచ్చి వేషాలు చేస్తూ ఈరోజు ఇంత పవిత్రమైన రోజు తెలంగాణ ప్రకటించిన రోజు ఇది అందుకే అధ్యక్ష